జై శ్రీకృష్ణ. Aditi Adi ఛానల్కి స్వాగతం. ఈరోజు మళ్ళా మీ ముందుకు వచ్చాను. చూడండి, పూల బుట్ట లైట్ వెయిట్ ఉంటుంది. మన దగ్గర ఉండే మోడల్ ఇది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, హోల్డ్ అవుతుంది. ఇది చూసారు, ఇది కింద పాదం వస్తుంది అనమాట. ఇది కూడా చిన్న సైజు, దానికంటే చిన్న సైజు. ఇది చూడండి, ఇది దీపము, రెండు గిన్నెలు ఉంటాయి పసుపు కుంకాలు. ఇది కూడా లైట్ వెయిట్. ఇది చూడండి, పసుపు కుంకాలు పెట్టుకుంది. ఇది చూడండి, ఇట్లా సపరేట్ మూతలు వస్తాయి దీనికి. లైట్ వెయిట్లో ఉంటుంది. తోముకునేది కూడా కష్టమేం లేదండి, ఇది పోసుకోదు, బాగుంటుంది. ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేదానికి కూడా బాగుంటుంది. రేట్ తక్కువే ఉంటుంది, లైట్ వెయిట్ కాబట్టి. ఇది ఇంకొక మోడలు. ఇది కూడా ఇట్లా మూతలు వస్తాయి అన్నమాట, శంకు మోడల్. ఇది కూడా గిఫ్ట్ ఇవ్వని బాగుంటుంది. పసుపు ముక్కలు పెట్టించేదానికి అన్నిటికీ బాగుంటుంది. ఇది ఊదు ఒత్తి వస్తుంది. దీంట్లో చిన్న సైజు కూడా వస్తుంది మన దగ్గర. ఐదు ఒత్తులు పెట్టుకోవచ్చు. మీకు ఊదు ఒత్తి వెలిగించినప్పుడు లోపలే పడుతుంది, బయట పడుతుంది ఈ బూడిదంతా. ఇది చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది పెద్ద సైజు. ఇది ఇది రెండు, దీనికన్నా చిన్నది ఇంకొకటి ఉంది, ఒకటో నెంబర్. ఇది మూడు, ఇది రెండు, ఒకటో నెంబర్ కూడా ఉంది మన దగ్గర. మీకు శాంపుల్ రెండు చూపిస్తాను నేను. ఇవి కూడా గిఫ్ట్లు ఇచ్చేదానికి బాగుంటాయండి. మన దగ్గర ఎన్ని పీసులు అన్నా దొరుకుతుంది. స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్ పంపించండి. మీకు ఎక్కడికన్నా మేము పంపించగలము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను.